ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు నెల 3వ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితం ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ అనగా ఎటువంటి ప్రతికూలతలు ఎటువంటి అనుకూలతలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో చూసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చేటట్టు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారి వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి అందంపై ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది అండి. ఈ యొక్క రాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే మీకు అంతా కూడా బాగుంటుంది అని, అసలు మీరు రేపటి రోజున ఏం చేయాలి అని అనుకుంటున్నారో వాటిని అన్నిటినీ కూడా చేయడానికి రేపటి రోజున చాలా అతి అద్భుతమైనటువంటి రోజుగా రేపటి రోజున అయితే మీరు చెప్పుకోవచ్చండి. మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అదేవిధంగా ఏదైనా ఒక కోర్టు సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఏ విషయంలోనైనా కానీ అన్ని కూడా మీకు అనుకూలంగా ఉంటాయి అనే చెప్పాలి. మంచి లాభాలను అయితే చేకూరుస్తాయి. మీరు అయితే స్వతంత్రంగా ఉండి తాజా పెట్టుబడులు వ్యవహార విషయాల్లో అయితే మీ యొక్క సొంత నిర్ణయాలను అయితే అసలు తీసుకోకండి. మీ యొక్క గుండె చప్పుడు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క గుండె చప్పుడుతో సరి సమానంగా మీకు అయితే వారి యొక్క ప్రేమ సందేశాన్ని అయితే వినిపిస్తాయి. ఇక మీరు ఈ రోజు అయితే మీ యొక్క ఖాళీ సమయంలో ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను అయితే చేపట్టాలి అని అనుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు మీరు అనవసరమైనటువంటి వాగ్వాదాలతో మీరు దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా కనబరుస్తున్నాయి. ఇక అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలి అంటే మీ యొక్క వైవాహిక జీవితంలోకెల్లా అతి అద్భుతమైనటువంటి రోజుగా ఈ రోజు మీకు కాబోతుంది. ఈ రోజు మీ యొక్క మనసు అనేది ఆధ్యాత్మిక కార్యక్రమాలపై మక్కువ అనేది చూపుతుంది. ఇది మీ యొక్క మానసిక ప్రశాంతతకు కారణము అయి ఉండబోతుంది. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక అసలు ఎటువంటి ఫోన్ కాల్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, దానివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఇంకా వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారము మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క జీవితంలో ఉండేటువంటి మీకు తెలిసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులు కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీరు అయితే ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునేటువంటి అంశాలు అయితే కనబడుతున్నాయి.
అంటే
మీరు మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఇదేని గురించి అయితే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని వారు మీతో షేర్ చేసి మిమ్మల్ని ఎంతో ఆనందపరిచేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి.
దానికి
ఈ వార్త అనేది మీకు చాలా ఆనందాన్ని కలిగింపజేసేటువంటి వార్త అనే చెప్పాలి. కానీ ఈ యొక్క రాశి వారు అయితే మీ యొక్క జీవితం పట్ల చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. అదేవిధంగా చూసినట్లయితే ఈ రోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొంతమంది అపరిచిత వ్యక్తుల చేతుల్లో మోసపోయేటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు అయితే ఈ యొక్క అంశంలో తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మరీ ముఖ్యంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి అంటే అనుకోనటువంటి ఒక వ్యక్తిని నమ్మి మీ యొక్క జీవితంలో అంటే మీరు మీ చేతిలో ఉండేటువంటి డబ్బును అంతా కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విషయంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఈ
మరీ ముఖ్యంగా ప్రయాణాలు చేసేటువంటి వారు మీ యొక్క తోటి ప్రయాణికుల విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇకపోతే ఈ రోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం చాలా కాలంగా మీరు ఏదైనా ఒక సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే ఆ యొక్క సమస్య నుండి విముక్తి అనేది కలిగేటువంటి అంశాలు కూడా ఈ రోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. అది ఎటువంటి వార్త అయినా అవ్వచ్చు అండి. అది మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి వార్త కావచ్చు, మీకు కుటుంబ సభ్యుల యొక్క జీవితానికి సంబంధించినటువంటి వార్త కావచ్చు. ఇటువంటి ఒక వార్త నుండి అయితే మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు అయితే మీ వద్దకు ఒక మంచి అవకాశం అయితే రానుందండి. ఆ యొక్క అవకాశం మీరు ఎంతో సద్వినియోగం చేసుకొని మీరు అయితే ఒక మంచి సక్సెస్ అయితే అందిపుచ్చుకోబోతున్నారు అనే చెప్పాలి. ఇకపోతే మీ యొక్క భవిష్యత్తు గురించి ఈ రోజు మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయం అనేది మీ యొక్క జీవితంలో ఎన్నో శుభదాయకమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతుంది. ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే మీకు ఎంతో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారికి మీ మధ్య చిన్న చిన్న విభేదాలు తలెత్తేటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయండి.
బాగా
కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక
అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే కొత్త కొత్త రంగాల్లో, కొత్త కొత్త కళారంగాల్లో ఎవరైతే స్థిరపడినటువంటి వ్యక్తులు ఉన్నారో, లేదంటే నూతనంగా ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు అని చెప్పుకోవాలి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వీరు అయితే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి వార్తను అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పుకోవాలి. విదేశాల నుండి స్వదేశాలకు తిరిగి రావాలి అని అనుకునేటువంటి వారు ఇక్కడ ఆఫర్ల కోసం ఎదురు చేసేటువంటి వారికి ఆ యొక్క అవకాశాలు కూడా మీకు లభించేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక ఈ రోజు అయితే మీకు కుటుంబ సభ్యులతో ఈ రోజు మీరు అయితే ఒక మంచి సమయాన్ని అయితే గడవబోతున్నారు అని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా మీ యొక్క శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృక్పథం కోసం ధ్యానము, యోగా వంటివి చేయండి. ఎవరైతే బంధువుల దగ్గర అప్పులు చేసి ఉన్నారో వారు అయితే ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ అయినా సరే వారికి తిరిగి ఇవ్వవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇతరుల యొక్క ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు అంతా కూడా సరి అయినదని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమకి ఉన్నటువంటి శక్తి అనేది మీకు ప్రేమించడానికి ఒక కారణంగా చూపబడుతుంది. ఈరోజు మీ యొక్క ఖాళీ సమయము అంతా కూడా పనులు అనేది ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించమని పనులు అనేవి మీరు కూడా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా ప్రేమ అంటే ఏమిటో ఈరోజు అయితే మీరు తెలుసుకోనున్నారు. ఇక ఈరోజు మీ యొక్క మీరు అయితే ఒక పెద్ద సమస్యలో చిక్కుకునేటువంటి సమస్యలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీవితంలో మీ యొక్క స్నేహితులు ఎంత ముఖ్యమో ఈ రోజు అయితే మీరు తెలుసుకోనున్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే మీ యొక్క తీవ్ర కోపము అనేది రేపటి రోజున కొన్ని వివాదాలకు, తగువులకు దారితీసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇంతకుముందు మీ దగ్గర ఉన్నటువంటి వాటిని వాడి అప్పుడప్పుడు ఏవైనా కొనండి. ఇక మీ కుటుంబము అంతా కూడా, మీ యొక్క కుటుంబ సభ్యులు అంతా కూడా వారి యొక్క భావనలు కించపరచకుండా ఉండడానికి మీ యొక్క క్షణికావేశాన్ని అయితే అదుపులో ఉంచుకోవాల్సి వస్తుంది. తమకు ప్రియమైనటువంటి వారితో కొద్ది రోజులు సెలవుపై ఉన్నటువంటి వారికి బోలెడంత మరపురానటువంటి మధుర సమయాన్ని అయితే గడపగలుగుతారు. ఇక ఈ రోజు అయితే మీరు ఇంట్రెస్ట్ను కలిగించేటువంటి బోలెడు ఆహ్వానాలను అయితే అందుకోనున్నారు. ఇక సంభ్రమం ఆశ్చర్యాలను కలిగించేటువంటి ఒక బహుమతిని కూడా మీరు అందుకోబోతున్నారు. ఇక మీ యొక్క వైవాహిక జీవితము ఈరోజు పూర్తిగా వినోదము, ఆనందము మరి ఇంత అమాయకంగా సాగిపోతుంది. ఇక మీ యొక్క మనసులో ఏమనుకుంటున్నారో అది అంతా కూడా చెప్పుకుంటూ చాలా ముఖ్యము అని ఇది యొక్క మీ యొక్క ప్రేమను మరింత పెంచబోతుంది అని చెప్పాలి. ఇక మీరు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చెప్పేటువంటి మాటలను అయితే వినవలసి ఉంటుంది. ఇది మీ యొక్క సమస్యలకు ఒక పరిష్కారము అనేది చూపబడుతుంది. దీర్ఘకాలిక పెట్టుబడులను అన్నిటినీ కూడా తప్పించుకోండి. అలాగా బయటకు వెళ్ళండి. మీ యొక్క ఆత్మీయ మిత్రులతో కొంచెం సేపు అలా సంతోషంగా గడపండి. ఇక మితిమీరినటువంటి పరిస్థితులు మీ యొక్క పిల్లలు ఇంటిలో అన్నిటినీ కూడా కల్పించవచ్చును. అయినా మీరు అయితే నిగ్రహము అనేది అస్సలు కోల్పోకండి. ముందు వెనుక ఆలోచించినదే నిర్ణయము అనేది అస్సలు తీసుకోవద్దు. ఇక ప్రేమ విషయంలో బానిసలాగా అస్సలు ఉండకండి. మీ యొక్క హాస్య చతురత అనేది మీకు కలిగినటువంటి ఒక బలము. మీకు ఈ రోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి మీతో ఈరోజు గొడవ పడవచ్చును. కానీ మీ యొక్క ప్రేమ సానుభూతి వల్ల చివరికి అంతా కూడా సర్దుకుంటుంది. మీ యొక్క వ్యక్తిగతము ఇతరుల నుండి నిరాశ అనేది గుర్తించే విధంగా ఉంటుంది. కావున మీరు మీ యొక్క స్వభావంలోనే జీవితంలో కొన్ని మంచి మార్పులు అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీరు ఈరోజు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే, మీరు నిత్యము కూడా మీ యొక్క జీవితంలో మీ యొక్క కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కోసం ఉదయము లేవగానే మీరు స్నానం చేసిన తర్వాత అండి సూర్యునికి అర్ఘ్యము అనేది సమర్పించండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు, ఉన్నటువంటి బాధలు, ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. శివనామ స్మరణను అయితే అసలు మరవకండి. ఇక మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపార అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు చోటు చేసుకోబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, మీరు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఏ విధమైనటువంటి మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.